Hi, welcome to our channel nine two nine auto driver. ఇప్పటి నుంచి ఈ పేరుతోనే ఉంటుంది ఛానల్. లాస్ట్ టైం చూసుకుంటే నేను డిసెంబర్ ఎర్నింగ్స్ ఇది జనవరి ఫస్ట్లో ఫస్ట్ వీక్లో వీడియో అప్లోడ్ చేసిన. మన ఆటో డిసెంబర్లో ఎంత ఎర్న్ చేసింది, వన్ మంత్లో మన ఆటో ఖర్చులు ఎంత, మెయింటెనెన్స్ ఎంత అన్నీ ఒక వీడియో చేసి పెట్టినాం. సేమ్ అప్పుడే చెప్పిన నెక్స్ట్ మంత్ కూడా జనవరి ఎర్నింగ్స్ ఫిబ్రవరి స్టార్టింగ్లో అప్లోడ్ చేసి పెడతా అని. ఇప్పటి నుంచి అట్లా ప్రతి మంత్ ఎర్నింగ్స్ అయితే పక్కా చేసుకుందాం. మన ఎర్నింగ్స్ ఏంది, ఆటో మెయింటెనెన్స్ ఏంది అన్నీ చూద్దాం. ఇప్పుడు చూసుకుందామా? ఇంకో ఫోన్ ఉంది, ఆ ఫోన్లో చూపిస్తా.
అనుకుంటే ఇది మనది ఎప్పటిలానే పైసా యాప్ ఓపెన్ చేస్తున్నాం. ఓపెన్ చేస్తే అకౌంట్స్ అకౌంట్స్ నుంచి రిపోర్ట్స్ కొట్టి డిసెంబర్ మంత్ గుర్తుందిగా మీకు, ఫిఫ్టీ త్రీ థౌజండ్ ఇన్కమ్ చేసినాము, పదమూడు వేల దాకా ఖర్చు అయింది మొత్తం. అన్ని గ్యాస్ అవి ఇవి, ర్యాపిడో, ఫరక్ pin, tyre, servicing, air filter అన్నీ చేస్తే మనకు నలభై వేలు మిగిలింది. అదే మనం జనవరి మంత్ చూసుకుంటే సేమ్ యాభై రెండు వేలు చేసినాం ఇన్కము, ఇంకా దీనికంటే ఒక్క వెయ్యి తక్కువ. యాభై రెండు ఇన్కమ్ సేమ్ పన్నెండు వేలు దాకా ఖర్చు అయింది. కానీ మిగిలింది మనకు ముప్పై తొమ్మిది వేల మిగిలింది ఆల్మోస్ట్. ముప్పై తొమ్మిది అంటే నలభై వేలు వేసుకోండి మినిమం కరెక్ట్. దాంట్లో కూడా చూసుకుంటే దీంట్లో చూసుకుంటే మనకు గ్యాస్కే పదివేల మూడు వందలు ఖర్చు అయింది, టూ టూ ఆయిల్ తొమ్మిది వందల డెబ్బై, ర్యాపిడోకి ఆరు వందల తొంభై మూడు రూపాయలు అయింది, ఓలాకి ఐదు ఓలాకి ఐదు వందల యాభై అయింది. ఈ నెల ఇంకా ఎక్కువ ఖర్చులు కాలేదు కాబట్టి సర్వీసింగ్ నాలుగు వందల పది రూపాయలు అయింది. పన్నెండు వేల తొమ్మిది వందల ముప్పై ఐదు, సేమ్ పదమూడు వేలు వేసుకోండి. ఇప్పుడు ఇన్కమ్ చూసుకుంటే ఊబరే ఇరవై ఎనిమిది వేలు చేసింది, ర్యాపిడో పదిహేను వేల ఎనిమిది వందల ఎనభై ఐదు ఎనభై రెండు, ఓలాలో ఏడు వేల నాలుగు వందలు, ఈ సపరేటు ఐదు వందలు చేసినట్టున్నాం రెండు సార్లు ఇప్పుడు అయినట్టు. మనం ఆల్మోస్ట్ ఊబర్ ఇరవై ఆరు ట్రాన్సాక్షన్లు అంటే నెల అంతా పోయినాం. ముప్పై ఒక్క రోజులు, జనవరిలో ఉండేది ముప్పై ఒక్క రోజు, ముప్పై ఒక్క రోజులలో కూడా మనం మొత్తం పోయినాం. యాభై రెండు వేలు ఇన్కమ్ చేసినాం. దాంట్లో మళ్ళీ పన్నెండు వేల తొమ్మిది వందలు ఖర్చు, ముప్పై తొమ్మిది వేల ఐదు వందలు మిగిలింది, అంటే నలభై వేలు వేసుకోండి. ఇంకా ఆల్మోస్ట్ సేమ్ చేసినాము. నెక్స్ట్ నెల అయితే కొద్దిగా నలభై వేల కంటే ఎక్కువ ఎక్కువ మిగిలేటట్టు చేసుకోవాలి. పదిహేను వందలు పదిహేను వందలు వేసుకున్నా కూడా మిగిలియాలి అని అనుకుంటున్నా. ఈ నెల ఎంత చేస్తున్నా చూడాలి, మిగిలియాలి. కానీ ఇంకోటి హైలైట్ ఏంటంటే నలభై వేలు సంపాదించినా కూడా ఆ నలభై వేల కంటే నలభై ఐదు వేల ఖర్చే ఉంది ఇంట్లో. మనం ఏదో నలభై వేలు మిగిలినట్టు అనిపిస్తుంది కానీ నలభై వేలు అసలే కనిపించే బాబు, నలభై వేలు చటకంగా ఎగిరిపోతాయి మనకి.
పక్కా. ఈ ఫిబ్రవరిలో ట్వంటీ ఎయిట్ డేసే ఉంటాయి, దాంట్లో మళ్ళీ నాలుగు సండేలు చేస్తే ట్వంటీ ఫోర్ డేసే అవుతాయి. కానీ నాకైతే నమ్మకం ఉంది చేస్తాను, నలభై వేలని దాటిపియాలి, నలభై వేలని దాటిపియాలి. డిసెంబర్లో చూసుకుంటే నలభై వేల ఎనిమిది వందలు అయింది అమ్మ మిగిలింది, ఇది ఇంకా తక్కువ అయింది వెయ్యి రూపాయలు. కానీ నేను పక్క నలభై ఒక్క వేలు దాటిపియాలని ఆలోచిస్తున్నా. చూద్దాం నెక్స్ట్ నెల ఎంత అవుతాయో. ఇట్లనే కంటిన్యూ చూస్తుండండి, పక్కా డైలీ వీడియోస్ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నా. చూద్దాం మరి. Thank you.